హలో మిస్టర్ ఆధునికవాదులారా, వేదం చెప్తున్న వాటిని పక్కకు పెట్టి పదహారు వందల తొమ్మిదవ సంవత్సరంలో గెలీలియో అనే శాస్త్రవేత్త టెలిస్కోపును కనిపెట్టి మన భూమే కాదు, మనం సౌరమండలంలో చంద్రుడు, గురుడు, శని ఇలా మిగతా గ్రహాలతో పాటు ఉన్నామని ప్రపంచానికి వినబడేలా గట్టిగా అరిచాడు. ఆయన వీటిని కనిపెట్టే సమయానికి మనం నవగ్రహాలకు అత్యాధునిక దేవాలయాలను కట్టి వాళ్లను మనం పూజిస్తున్నాం. ఆయన టెలిస్కోప్ కనిపెట్టే నాటికే సుమారు ఐదు వందల సంవత్సరాలకు ముందే మన వాళ్ళు యుద్ధాల్లో టెలిస్కోప్ను వాడేవారు. ఏంటి నేను చెప్పేది నమ్మశక్యంగా లేదా? అయితే ఈ అద్భుతాన్ని చూడండి. ఒక యోధుడు తన ప్రత్యర్థులను కనుక్కోవడానికి టెలిస్కోప్ ద్వారా చూస్తున్న దృశ్యం ఇది. ఈ శిల్పాన్ని పన్నెండవ శతాబ్దంలో మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో హొయసలేశ్వరుని ఆలయంలో ప్రాచీన శిల్పులు అత్యద్భుతంగా ఆవిష్కృతం చేశారు. అక్కడ మనకు కనిపించే అద్భుతమైన శిల్పాల్లో ఇది ఒకటి. విశ్వభారతం నా భారతం, జాగో హిందూ.